Welcome to B N T V అండి. నా పేరు గోపికృష్ణారావు, పాణ్యం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. మేము గత రెండు వందల సంవత్సరాల నుండి నర్సరీలను నడుపుతా ఉన్నాము పాణ్యం గ్రామంలో. మా దగ్గర విశిష్టమైన మొక్కలు అందుబాటులో ఉన్నాయి. మీరు మొక్కల గురించి, మొక్కల విశిష్టత, ఏ టైప్ ఆఫ్ మొక్కలు మీ భూమికి అనుకూలంగా ఉంటాయి, వాటిని అన్ని తెలుసుకోవడానికి కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మేము కన్సల్టెన్సీ సర్వీసెస్ కూడా అందిస్తాం. ఇది సీతాఫలం అండి, ఇంగ్లీష్లో కస్టర్డ్ యాపిల్ అంటారు. ఇది సీజనల్ ఫ్రూట్. భారతీయ సాంప్రదాయాల ప్రకారం ఎగ్జాటిక్ ఫ్రూట్స్ అనేవి కాకుండా సీజనల్ ఫ్రూట్స్ని తీసుకుంటుంటే మన వంటికి కావాల్సిన సూక్ష్మ పోషకాలు కూడా సమృద్ధిగా అందుతాయి. చాలా వరకు జనాలకు అపోహ ఉన్నది ఏంటంటే షుగర్ ఉన్న పేషెంట్స్ సీతాఫలం పండ్లు తినకూడదు అని అంటారు. తగిన మోతాదులో, ఎక్కువ కాకుండా రోజుకు ఒక పండు తింటే అది ఎటువంటి కాదండి, ఇది ఫ్రక్టోజ్ ఉంటుంది కాబట్టి ఇందులో ఎటువంటి ఇబ్బంది ఉండదు షుగర్ పేషెంట్స్కి. మా నాన్నగారికి నలభై సంవత్సరాల నుండి షుగర్ ఉంది. వారు సీజన్లో ఏది లేదన్నా రెండు నుండి మూడు పండ్లు రోజుకి తీసుకుంటారు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇది కంపల్సరీగా ప్రతి రైతు వాళ్ళ పొలం గట్టులో పెట్టుకోవాలి. వ్యవ దీన్నే ఒక పంట తోటగా పెట్టుకునాలనుకున్న వాళ్ళు ఎకరాకి నలభై నుండి యాభై చెట్లు పెట్టుకొని తీసుకోవచ్చు. ఇది సంవత్సరానికి ఇప్పుడున్న వాతావరణ మార్పులు బట్టి సంవత్సరానికి రెండు పంటలు వస్తుంది. వీటికి హైదరాబాద్లో మంచి డిమాండ్ ఉంది. ఇది సీతాఫల ఫ్యామిలీలోనే ఇంకో రకమైన పండు అండి. దీన్ని లక్ష్మణ ఫలం అంటాం. సీతాఫలము ఆకారంలో ఇంత సైజు వస్తుంది, లక్ష్మణ ఫలము ఇంకా పెద్దగా వస్తుంది. వామఫలము, లక్ష్మణ ఫలము, సీతాఫలము మూడు ఉంటాయి. రామాయణ కాలంలో అడవిలో రామ లక్ష్మణ సీతలు వీటినే సేవించి అడవిలో వాళ్ళ జీవితాన్ని గడిపారు కాబట్టి అవి. ఇది చూడడానికి సీతాఫలం లాగానే కనపడుతుంది, విస్తీర్ణంలో ఎక్కువగా ఉంటుంది, రుచికరంగా ఉంటుంది. వీటిలో విపరీతమైన విటమిన్ ఏ, విటమిన్ సి పోషకాలు సమృద్ధిగా లభిస్తాయి. వీటిని సీతాఫలంతో పాటే పెట్టుకోవచ్చు. ఒక పూర్తి తోటలాగా కాకుండా ఎకరాకి ఒక ఐదు నుండి పది చెట్లు పెట్టుకోగలిగితే సమృద్ధి, తోట మొత్తం సమృద్ధిగా వస్తుంది. మొత్తం సంవత్సరం పొడవు పంటలు లభిస్తున్నట్టుగా ఉంటుంది. ఇది సీతాఫలంలోనే ఇంకొక వెరైటీ అండి. ఇందాక చెప్పినట్టుగా ఇది రామఫలము, రామఫలము, సీతాఫలము, లక్ష్మణ ఫలం. రైట్. రామ సీత లక్ష్మణుల విగ్రహాలు మనం ఎలా చూసుంటామో పండ్ల ఆకారం కూడా అలాగే, పండ్ల ఆకారం కూడా మనకు అలాగే ఉంటుంది. ఈ మూడు చెట్లను మీరు సీతాఫలం ఎక్కువ విస్తీర్ణంలో సీతాఫలము, వాటిలో సమృద్ధిగా ఐదు నుండి పది చెట్లు రామఫలము సీతాఫలము వేసుకుంటే మార్కెట్లో వీటికి మంచి డిమాండ్. ఇది కమలా చెట్టు అండి, హిందీలో సంత్రా అంటారు. ఇది చాలా ఎరుపు రకంగా ఉంటుంది, చీనికి విరుద్ధంగా ఉంటుంది, చర్మం చాలా సులువుగా వస్తుంది. ఇది చీనితో పాటు నాలుగైదు మొక్కలు పొలంలో వేసుకోవాలి. సమతుల్యత పొలానికి సమతుల్యత రావడానికి. ఇది కూడా సిట్రస్ రకానికే కాబట్టి వీటికి నెమటోడ్స్ సమస్య ఉంటుంది కాబట్టి ఆ నెమటోడ్స్ మనము చీనికి ఎలా నెమటోడ్స్ని నివారణకు సస్య సస్య రక్షణ తీసుకుంటామో వాటిని కూడా వీటికి వేయాలి. ఈ ఈ చెట్టు మాత్రం చాలా సున్నితమైనదండి. ఎక్కువ గాలి పీడలు ఉన్న ప్రదేశంలో వీటిని వేసుకోకపోవడమే మంచిది. ఎందుకంటే చీనీలాగా వాటిగా గట్టిగా ఉండదు, కొమ్మ చాలా పలుచగా ఉంటుంది. కాయ వచ్చినప్పుడు కొమ్మ పూర్తిగా ఇలా వంగుతుంది కాబట్టి మనము సరైన సపోర్ట్స్ ఇచ్చుకొని పంటలు తీసుకోవాలి.
Okay sir.
ఇది పూల రకం అండి, లిల్లీ. ఇది ఇంటిలో కూడా మనము పెంచుకోవచ్చు. వీటిని వ్యాపారపరంగా చేసుకోవాలనంటే ఐదు నుండి పది సెంట్లలో కూడా నాటుకొని సంవత్సరానికి ఐదు లక్షల వరకు పంట తీయవచ్చు. అర ఎకరాలో చేసుకోగలిగితే ఐదు నుండి పది లక్షల వరకు సంవత్సర ఆదాయం మీరు తీయవచ్చు. సువాసనకు పెట్టింది పేరు లిల్లీ. వీటికి సస్యరక్షణ పెద్దగా అవసరం ఉండదు. సరైన సరైన సమయంలో నీరు పెట్టడం, కలుపు తీయడం చేసుకోగలిగితే పెట్టుబడి లేని పంట ఇది. మీకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉందండి పూల వ్యాపారం. బెంగళూరు, హైదరాబాదు, చెన్నై మార్కెట్లో పూలకు విపరీతమైన డిమాండ్ ఉన్నది. దీన్ని ఎక్స్పోర్ట్ కూడా చేస్తున్నారు. దీని నుండి ఇప్పుడు ఆయిల్ ఎక్స్ట్రాక్షన్ అవి కూడా చేయగలుగుతున్నారు. మీరు ఎక్కువ విస్తీర్ణంలో చేసుకోగలిగితే మీరే ఆయిల్ ఎక్స్ట్రాక్షన్ ప్లాంట్స్ లాంటివి పెట్టుకొని మంచి ఆదాయం పొందవచ్చు.
Okay sir.
ఇది తులసి మొక్క అండి. మనకు ఐదు రకాల తులసిలు తెలుసు. దీన్ని మింట్ తులసి అని అంటాము. ఇది మీరు తిన్నప్పుడు పుదీనా వాసనలాగా వస్తుంది. ప్రతిరోజు ఒకటి రెండు లేదా రెండు ఆకులు సేవిస్తే మీకు చాలా శుద్ధి జరిగి మీ రక్త రక్తశుద్ధి జరిగి ఆలోచన శక్తిలో కూడా చాలా మార్పు వస్తుంది. దీన్ని ప్రతి ఒక్కరు ఇంట్లో పెంచుకోవచ్చు. అలాగే రోజు ఒకటి లేదా రెండు ఆకులు సేవించి సమృద్ధిగా ఉండవచ్చు. ఇది స్టీవియా మొక్కమండి. మనం జనరల్గా చక్కెరను చెరుకు నుండి తయారు చేసుకొని ఉపయోగిస్తూ ఉంటాము. చెరుకు నుండి తయారు చేసి ఉపయోగిస్తాం. దాంట్లో షుగర్ శాతం వల్ల న్యాచురల్ పాయిజన్ అని అంటారు షుగర్ని. వాటి నుండి ప్రత్యామ్నాయంగా స్టీవియా మొక్కను వాడతారు. దీని నుండి చక్కెరను తయారు చేసిన వాటిలో మంచి పోషకాలు ఉండి షుగర్ గ్లూకోజ్ కంటెంట్ తక్కువ ఉండడం వల్ల మనిషికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. షుగర్ పేషెంట్స్ అయినా కానీ వీటిని చ చక్కెరలాగా ఉపయోగించుకోవచ్చు. ఇది ప్రస్తుతం మార్కెట్లో అవైలబిలిటీ ఉంది. దీన్ని పంటగా పండించి ఈ రా మెటీరియల్ని తయారు చేసే కంపెనీ లైక్ ప్యారిస్ అటువంటి కంపెనీస్కి మీరు అమ్మవచ్చు. ఇది దిగుబడి కూడా బాగా వస్తుంది. ఇది రణపాల అండి. ఇది ఆయుర్వేదిక్ మొక్క. మనకు రక్తశుద్ధి, కిడ్నీలలో రాళ్ళ సమస్యలకు అటువంటి వాటికి ఇది మనము ఇంటి వైద్యంలాగా ఉపయోగించుకోవచ్చు. ఆకులను అలాగే సేవించవచ్చు. లేకపోతే ఈ ఆకుల ద్వారా కషాయం చేసుకొని పొద్దున టీ కాఫీ బదులు వీటిని సేవించడం వల్ల రక్తశుద్ధి, ముఖంలో కళ, అలాగే కిడ్నీలలో శుద్ధి వచ్చి ఇప్పుడు ఈ మధ్యలో కనపడుతున్న పెద్ద సమస్య కిడ్నీ రాళ్ళ సమస్య, డయాలసిస్ సమస్యలు ఎక్కువగా వస్తున్నాయి. వాటిని అన్నింటినీ ఇంటి దగ్గరే నివారించుకొని మంచి ఆరోగ్యంగా జీవించవచ్చు. ప్రతి ఒక్కరూ ఇది ఇంట్లో మొక్కగా వాడుకోవాలి. ప్రతి ఆడపడుచు ఇంటిలో అభిమానంగా పెంచుకునే మొక్క గులాబీ. రకరకాల రంగులలో వస్తుంది. ఎరుపు, తెలుపు సహజ రంగులు. ఇప్పుడు హైబ్రిడ్ రకాలలో వేరు వేరు రకాలలో గులాబీ వస్తూ ఉన్నది. కానీ చాలామంది గృహిణులు అనుభవించే సమస్య గులాబీ మొక్క తొందరగా వాడిపోవడము, పూలు రాకపోవడమే జరుగుతూ ఉంటాయి. ఇక్కడ జనాలు ఎక్కువగా తెలియని సమస్య ఏమిటంటే వాటిని తీసుకెళ్లి ఇంటి వాతావరణంలో కుంపట్లలో పెట్టి పెంచుతూ ఉంటారు. చెట్టు ఎదిగే కొద్దీ వేరు విస్తీర్ణం కూడా పెరుగుతూ ఉంటుంది. చెట్టు ఎదిగే కొద్దీ వేరు విస్తీర్ణం కూడా పెరుగుతూ ఉంటుంది. కానీ జనాలు వాటికి కావాల్సిన సూక్ష్మ పోషకాలను ఇచ్చేసి నీరుని పెట్టి చెట్టు రావట్లేదని ఆలోచన చేస్తూ ఉంటారు. మీరు అలాంటి సందర్భంలో చెట్టు ఎదిగే కొద్దీ కుంపటి సైజుని కూడా మార్చి వేరును ఎదగడానికి మీరు వదిలితే ఫ్లవరింగ్ రావడము అటువంటి సమస్యలంతా నివారించుకోవచ్చు. చిన్న కుంపట్లలో కాకుండా మీ ఇంట్లో పాడైన బకెట్లు, టబ్బులు అటువంటి వాటిలో మీరు ఆ రోజా మొక్కలను పెట్టగలిగితే చాలా శ్రేయస్కరంగా ఉంటుంది. ఇది రెడ్డి పసంద్ రకం మామిడి చెట్టు అండి. మీకు ఇది నంద్యాల రెవెన్యూ డివిజన్లో తప్ప వేరే చోట ఎక్కడ కనపడదు ఈ పంట. కాయ కేజీ నుండి కేజీన్నర సైజు వస్తుంది. కాయ బేనిషాన్ లాగా పసుపచ్చ రంగుకు చర్మం మారదు, ఆకుపచ్చలోనే ఉంటుంది. లోపల పల్పు బంగారు వర్ణంలో ఉంటుంది, సువాసనగా ఉంటుంది. టెంక చిన్నది, గుజ్జు ఎక్కువగా ఉన్న చెట్టు. దీని పంట మే మొదటి వారం నుండి మొదలవుతుంది. చెట్టుకు ఐదు వందల కేజీల నుండి ఒక టన్ను వరకు దిగుబడి వస్తుంది. దీని ఫలసాయం కూడా చెట్టు నాటిన నాలుగో సంవత్సరం నుండి వస్తుంది. బేనిషానికి మనం ఏ సస్యరక్షణ పద్ధతులు చేస్తామో వీటికి కూడా అవే సస్యరక్షణ పద్ధతులు. బేనిషానికైతే పండుగ సమస్య ఉంది, కానీ రెడ్డి పసందు తోలు కాస్త మందంగా ఉంటుంది కాబట్టి వీటికి పండుగ సమస్య లేదు. ఎటువంటి పురుగు వీటికి సోకే ప్రభావం చాలా తక్కువ. ఇది అమృతం మామిడి రకం అండి. ఇది మూడు వందల సంవత్సరాల నుండి ఈ ప్రాంతంలో ప్రాశస్త్యం పొందిన పంట. మామిడి పంట కాలంలో ఈ ప్రాంతంలో మొదటిగా వచ్చే పంట అమృతం. అమృతం వస్తుంది అని అన్న తర్వాతనే మిగతా పంటలన్నీ మొదలవుతాయి. పండుగ వచ్చేది ఇదే. మంచి సువాసన. ఇది టేబుల్ టాప్ ప్లస్ జ్యూస్ రకం అని అంటాము. అంటే మీరు కోసుకొనైనా తినొచ్చు, పిండుకొనైనా తినొచ్చు. ఇది తీపి శాతం కొద్దిగా తక్కువ ఉంటుంది కాబట్టి షుగర్ పేషెంట్స్ కూడా ఎటువంటి అనుమానం లేకుండా వీటిని తీసుకోవచ్చు. మేము గత రెండు మూడు సంవత్సరాల నుండి ఈ పండును విశాఖపట్నం, బెంగళూరు, హైదరాబాద్ అటువంటి ప్రదేశాలకు కూడా జనాలకు పరిచయం చేయడం వల్ల మాకు వీటికి డిమాండ్ బాగా పెరిగిందండి. ఇది మామూలుగా ఇంతకుముందు ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు కేజీ అమ్మే పండు ప్రస్తుతం మేము నూరు నుండి నూట యాభై రూపాయలు కేజీ అమ్మగలుగుతున్నాము. దీని ప్రాశస్త్యం అంతగా పెంచాము. ప్రస్తుతం మీరు యూట్యూబ్ అటువంటి వాటిలలో చూస్తూ ఉంటే ఐస్ ఫ్రూట్ మ్యాంగో అని విశాఖపట్నం ప్రదేశంలో ఒకటి ప్రాశస్త్యం పొందిందండి. వాటికి కూడా అమృతం అని పేరు పెట్టారు. అది ఇది ఒకటి కాదు. ఇది మూడు సంవత్స మూడు వందల సంవత్సరాల క్రితం నుండి పాణ్యం ప్రదేశంలో అభివృద్ధి చెందిన పండు. ఇది ఫైకస్ అనే బోన్సాయి మొక్క అండి. ఇది పెద్ద చెట్టు స్వభావం కలిగిన మొక్క. ఇది ఇంటి లోపల పెంచుకోగలిగే మొక్క. ఇది అలంకార ప్రాయానికి ఉపయోగించేది. ఇప్పుడు ప్రస్తుతం నా చేతిలో ఉన్నది ఆరు సంవత్సరాల ఉన్న చెట్టు అండి. దీన్ని మొక్క అన్నాము, దీన్ని చెట్టు అని అంటాము. ఇది ఆరు సంవత్సరాల ఇది ఆరు సంవత్సరాల చెట్టు. వీటిని మీరు ప్రతి ఒక్కరు ఇంటిలో వాడుకోవచ్చు. దీన్ని వాడుకోవడం వల్ల ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంటే విపరీత ఆలోచనలన్నీ దరిచేరకుండా ఇంటి వాతావరణంలో ఉన్న గాలిని కూడా శుద్ధి చేసి పెంచుతుంది. సో మీ ఇంటిలో పెద్ద చెట్టు పెంచుకున్నట్టుగానే ఉంటుంది. సో పాణ్యంలో శ్రీనివాస నర్సరీ అనే నర్సరీలో హైవే మీద ఉంటుందండి. నంద్యాల కర్నూలు హైవే మీద శ్రీనివాస నర్సరీ అని ఉంటుంది పాణ్యం డొంగు తర్వాత. ఇక్కడ అన్ని రకాల పండ్ల మొక్కలు, పూల మొక్కలు, డెకరేటివ్ మొక్కలు లభిస్తాయి. మీరు ఇంటిని అలంకరించుకోవాలన్నా, మీ ఇంటిలోనే ఫలసాయం చేసుకోవాలన్నా, మీ ఇంటి పైన మిద్దె తోటలు తయారు చేసుకోవాలన్నా, మీకు శుద్ధమైన గాలి, మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ లాంటివి పోవాలన్నా అన్ని రకాల మొక్కలు శ్రీనివాస నర్సరీలో దొరుకుతాయి. అలాగే మామిడి, జామ, సపోటా, టెంకాయ లాంటి చెట్లు కూడా ఇందులో అభివృద్ధి చేస్తాయి. మీరు వీటిని సస్యరక్షణ చేసుకోలేని సమయంలో, నాటుకోలేని సమయంలో ఈ నర్సరీ వాళ్ళే మీకు మొక్కలు తీసుకువచ్చి మీ ఇంటి దగ్గర నాటి వాటిని సస్యరక్షణ కూడా చేస్తారు.